కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఈ రోజున జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి గారి వర్ధంతి సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి కార్యాలయం నందు ఘనంగా వారికి మహిళలందరూ కూడా వారిని శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి నమస్కారాలు తెలియజేయడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు, జ్యోతిరావు పూలే గాని కేవలం ఒక బీసీ వర్గాలకే కాకుండా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరూ కూడా ఉన్నత చదువులు అభ్యసించాలని, ఆ కులాలన్నీ కూడా సమాజంలో ఒక అభ్యున్నతిలో, ఒక మంచి అభివృద్ధిలో ఉండాలని చెప్పి వారు కాంక్షించినటువంటి గొప్ప మహానాయకులు. అటువంటి నాయకులు జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి గారు మహిళలందరూ కూడా అభ్యసించాలని, చదువు అభ్యసించి ఆ చదువు ఉన్నత చదువులు ఉంటేనే మహిళలకు సమాజంలో ఒక గౌరవము, ఒక విలువలు ఉంటాయి, ఒక ప్రాతిపదికన వాళ్ళు మంచి పదవుల్లో ఉంటారని చెప్పి ఆ రోజుల్లోనే వారు ముందుకు చూపుతో ఆలోచించి మొట్టమొదటిసారిగా ఆమె ఒక మహిళా టీచర్గా మరి ముందుకు వచ్చి ఆ మహిళలందరూ కూడా మరి విద్యను అభ్యసించాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోటి వారు ముందు చూపుతోటి ఆ రోజునే వారు విద్యాభ్యాసాన్ని మరి అవలంబించారు. అటువంటి విధంగా ఆ రోజునే ఆ ఉన్నత చదువులు అభ్యసించాలని వారు ఆ రోజు ఒక ప్రత్యేక దృష్టితోటి ముందు చూపుతో ఆలోచించారు. కాబట్టి ఈ రోజు మహిళలందరూ కూడా ఒక వార్డు మెంబర్ కానించి ప్రధానమంత్రి దాకా మరి ఉన్నత పదవుల్లో మహిళలందరూ కూడా ఉంటున్నారంటే మరి లోక్సభ స్పీకర్ కావచ్చు, అసెంబ్లీ స్పీకర్లు కావచ్చు, ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్రపతి మరి మురుగు మేడం గారు కూడా మరి ఉన్నారంటే ఆ రోజున ముందు చూపుతో వాళ్ళు మహిళలు మరి చదువును అభ్యసించాలని చెప్పి మంచి ఆలోచనతో చేశారు. కాబట్టి ఈ రోజు సమాజంలో కూడా మహిళలంటే ఒక గౌరవం, మహిళలంటే రిజర్వేషన్, మహిళలంటే ఒక సమాజ అభివృద్ధి కాకుండా ఆ కుటుంబాల యొక్క అభివృద్ధిని పోషిస్తూ ఎంతో మంది ఉన్నత చదువులకి, ఉన్నత అభివృద్ధికి తోడ్పడుతున్నారంటే అటువంటి మహనీయుల యొక్క మరి ఈ రోజున వర్ధంతి జరుపుకోవడం మనందరికీ కూడా మరి వాళ్ళు లేకపోయినా వారు చేసినటువంటి ముందు చూపుతోటి ఆలోచనలు, ఆశయాలు మన ముందు ఉన్నాయి. కాబట్టి వారందరినీ కూడా ఈ రోజు మనం స్మరించుకొని ఈ విధంగా నివాళులు అర్పించుకోవడం మరి ప్రత్యేకంగా ఈ రోజు నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి మహిళా మంత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఆ మహాతల్లికి జోహార్లు అర్పిస్తున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.